హలో అండి అందరికీ, welcome to my channel. ఈరోజు మేమైతే సగ్గుబియ్యంతోనే పాయసం అయితే చేశానండి. సేమియా అయితే ఫస్ట్ నూ నెయ్యిలో వేయించుకుని పక్కన పెట్టుకున్నాను. సగ్గుబియ్యం అయితే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టుకోవాలి ముందుగానే. నెయ్యి లేకపోతే ఆయిల్లో అయినా వేయించుకోవచ్చు సేమియా అనేది. నేనైతే నెయ్యి ఉంది నా దగ్గర, నెయ్యిలో వేయించుకున్నానండి. ఇప్పుడు చిక్కటి పాలు తీసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఒక గిన్నె తీసుకొని గిన్నెలో పోసుకొని కాకపెట్టుకోవాలి. కా కొంచెం కాగుతున్నప్పుడు మనం కచ్చా పచ్చగా కొంచెం దంచుకొని ఇలాచీ పౌడర్ అయితే వేయించుకోవాలి. ఇప్పుడైతే కొంచెం షుగర్ వేసుకోవాలి. ఒక టూ కప్స్ అయితే నేను షుగర్ వేసుకున్నాను. ఇలా వేసుకోవడం వల్ల మనకి సేమియా పాయసం అనేది టేస్ట్ ఉంటుంది. అందరైతే లాస్ట్లో వేస్తారు, నేనైతే పాలల్లోనే వేస్తున్నాను. తొందరగా కరిగిపోతుంది కదా, మంచి టేస్ట్ వస్తుంది సేమియా పాయసము. వేసి మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు సగ్గుబియ్యం నానబెట్టుకున్నాం కదా, నీళ్ళన్నీ తీసేసి సగ్గుబియ్యం అయితే వేసేసుకోవాలి. అందులో వేసుకొని మొత్తం అలా కలుపుకోవాలి. పాలు అనేవి చిక్కగా ఉండాలి, అప్పుడే మనకి గడ్డ కట్టకుండా వస్తుంది. ఇప్పుడు సేమియా అయితే అందులో వేసేసుకోవాలి. మొత్తం చూడండి అలా వేసేసుకొని కలుపుకోవాలి. వెంటనే కలపాలి, లేకపోతే మొత్తం గడ్డలాగా అవుతుంది. మనకి సేమియా అనేది చల్లారితే గడ్డగా అవుతుంది కదా, అది రాకుండా ఉండాలంటే మనం తిప్పుకుంటూ ఉండాలి. అలా తిప్పుకుంటూ ఉండడం వల్ల సేమియా అనేది గడ్డ కట్టకుండా ఉంటుంది. చూడండి చిక్కగా, నేనైతే చిక్కటి పాలు కొంచెమే వాటర్ యాడ్ చేసా వాటర్ యాడ్ చేశాను. సేమియా పాయసం అయితే అట్లా చిక్కగా వస్తుంది మనకి. పిల్లలు అయితే ఎంతో ఇష్టంగా తింటారు కదా. ఈవినింగ్ టైంలో కానీ మార్నింగ్ మనకి తొందర తొందరగా టిఫిన్ కావాలన్నా ఇలా చేసి పెట్టండి ఒకసారి, చాలా ఇష్టంగా తింటారు. పక్కన పైన అయితే ఇంకా నేను దంచి పెట్టానండి, నెయ్యిలో వేసి పెట్టలేదు. జీడిపప్పు బాదం పప్పు అయితే కొంచెం మామూలుగా దంచేసి కచ్చాపచ్చిగా పైన అలా చల్లాను. కొంచెం మంది పిల్లలు తినరు కదా అని చెప్పేసి నేనైతే మా పిల్లలు తినరని దంచి పైన అయితే చల్లాను. ఇప్పుడు వాళ్ళకి గిన్నెలలో అయితే పెట్టి ఇచ్చాను. చూడండి వాళ్ళైతే కూర్చొని తింటున్నారు. మా పాప తింటుంది, మా బాబు తింటున్నారు. ఈవినింగ్ టైం అండి అది. సూపర్ ఉంది అని అంటున్నారు మా పిల్లలైతే, చాలా ఇష్టంగా తింటారు. నేనైతే ఎప్పుడు చేసినా ఇలా చేసి వాళ్ళకి ఇస్తాను. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.
Bye friends, subscribe to my channel.